పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలవబడుడి అని ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 15వ వచనములో చెప్పబడిన ప్రకారము, ప్రియ స్నేహితులారా, సమరయ స్త్రీ పాపపు జీవితాన్ని కలిగి ఉన్నది. అది ప్రభు తనకి తెలియజేసినప్పుడు తాను ఒప్పుకున్నది. ప్రభువే క్రీస్తని అంగీకరించినది. అంగీకరించిన తక్షణమే తన పనిని, అంటే తన కుండను అక్కడే విడిచిపెట్టి వెంటనే ఊరి వారికి ఆ సువార్తని చెప్పింది. వారందరూ ఆ స్త్రీ మాట విని ప్రభు మాటలు స్వయముగా ఆలకించి ఆయనను నమ్మి ఆయన యందు విశ్వాసముంచిరి. కాబట్టి స్నేహితులారా, ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు సమరయ స్త్రీ వలె నీ యొద్దకు వచ్చిన ప్రభు సువార్త ఇంకొంతమందికి చెప్పడానికి ప్రయత్నించు. సమరయ స్త్రీ వలె మనము కూడా ప్రభు సువార్తను వినిన వెంటనే అందరికీ తెలియజేసే వారిగా మనముండులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ మాటలు వింటున్న మనందరికీ దయచేసి మనలందరినీ ఆయన సేవా పరిచర్యలో వాడుకొనుగాక. ఆమేన్.